Welcome back to my channel study purpose. Hello friends, Union Bank of India exams అనేవి జరుగుతున్నాయి కదా, అందులో లెటర్ రైటింగ్ అనేది ఎలా మనకి ఫార్మెట్ రాయాలో, కంప్యూటర్లో ఎలా దాన్ని టైప్ చేయాలో చూద్దాం. ఇదైతే ఆఫ్లైన్ ఎగ్జామ్ కాదు, ఆన్లైన్ ఎగ్జామే. డైరెక్ట్ కంప్యూటర్లోనే మనం ఈ మ్యాటర్ అంతా టైప్ చేయాల్సి ఉంటుంది. సో కొంచెం భయంగానే ఉంటుంది, బట్ మనం ఫేస్ చేయాలి కదా problems. So first application for ATM card, ఇది మనం మెన్షన్ చేస్తే చేయొచ్చు, లేకపోతే అన్నెసెసరీ అనమాట. సో ఫస్ట్ మనం వచ్చేసి ఫ్రమ్ అడ్రస్ అనేది ఇవ్వాలి. ఫ్రమ్ అడ్రస్ అనేది ఇచ్చాక ఇది ఉత్తరప్రదేశ్ అని ఉంది, ఇది ఎస్టిమేషన్ కోసం ఇచ్చాను. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇది బంజారా హిల్స్ది మన ఓన్ అడ్రస్ ఇచ్చాను అనమాట. సో మీరు కూడా ఇది యాజ్ it is save కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే from address door number 13 8-2-676/A 6/A C/A road number 13 opposite cafe graffiti Banjara Hills Hyderabad Telangana 500034 అని అడ్రస్ ఇచ్చాను. అండ్ ఇక్కడ టు అడ్రస్ వచ్చేసి to the bank manager, State Bank of India, 2 8-2-626/3 road number 1 Banjara Hills Hyderabad 500034 అనేది ఇచ్చాను. ఇక్కడ ఫ్రమ్ అడ్రస్ టు అడ్రస్, ఒకవేళ ఫ్రమ్ అడ్రస్ రాకపోయినా పర్లేదు, అది వదిలేసి, టైం లేకపోతే అది వదిలేసి ఫస్ట్ టు అడ్రస్ అనేది రాయొచ్చు. అండ్ ఇక్కడ డేట్ మెన్షన్ అనేది చేయాలి. అండ్ ఈ ఫార్మెట్ అనేది మనం మొత్తం లెఫ్ట్ సైడ్లోనే ఒక లైన్లో ఒక కాలం ఒక రోలో వచ్చేయాలన్నమాట. So and then 5th December 2024 subject వచ్చేసి ఏంటి అంటే ఏటీఎం కార్డ్ ఇష్యూ మీద మనకి ఈ బ్యాంక్ లెటర్ అనేది మనం రాస్తున్నాము, request for issuing ATM card. So ఇక మనం లెటర్ బాడీకి వచ్చేస్తే ఈ విధంగా మనం ఫార్మేట్ అనేది చూసుకుంటే లెటర్ అనేది స్టార్ట్ అయిపోయింది. So first left side respected sir అని మెన్షన్ చేశాక కామా అనేది కంపల్సరీ ఉండాలి. సో టోటల్ లెటర్ బాడీ ఇప్పుడు చదివేద్దాం. With due respect, I would like to inform you that my name is J Pravalika and I have a saving account in your bank with account number 52016XX. So మనం కొన్ని ఫేక్ నెంబర్స్ కూడా ఇవ్వచ్చు, కాకపోతే ఇలా ఎక్స్ అని మెన్షన్ చేయొచ్చు. అండ్ then మనం సెంటెన్స్ టు సెంటెన్స్ ఫినిష్ చేసేటప్పుడు కామా అనేది ఇవ్వాలి. And after comma we can start only with the capital letter. Okay, and then కంటిన్యూస్గా చూస్తే I request you kindly issue the an ATM card as I do not have an ATM card. Also, when I opened my bank account in your branch.
Still I did not get the ATM card. Now I need an ATM card for my work. Therefore, ఇది లెటర్ ఆఫ్ the body. ఇది ఫినిష్ అయిపోయాక అండ్ then ఇంకొక లైన్లో there four అనేది మనం ఈ లెటర్ కన్క్లూజన్కి ఇచ్చినాం అనమాట. అంటే ఆల్ ఆఫ్ this లెటర్కి ఒక మీనింగ్, లాస్ట్ రీజన్ అనమాట, what we expect అనేది. అండ్ బ్యాంక్ వాళ్ళకు కూడా మనం thanks giving చెప్పినట్లు ఉంటుంది. Therefore kindly issues me an ATM card as soon as possible. So ఈ విధంగా ఎండింగ్కి వచ్చేసరికి there four kindly అనేది ఇది కంపల్సరీ మెన్షన్ చేయాలి. And after that thanking you, your faithfully or your sincerely అని రాయొచ్చు. Your faithfully అని రాసేటప్పుడు ఇక్కడ యువర్స్ దగ్గర ఇక్కడ అపోస్ట్రోఫీ అనేది ఇవ్వనవసరం లేదు, ఇవ్వకుండానే యువర్స్ అనేది మనం రాయాలి. అండ్ ఆఫ్టర్ that మన పేరు, contact number, email ID, phone number కూడా ఇవ్వాలి. Okay, contact number or phone number అని ఇవ్వచ్చు. అవి కూడా ఫేక్గా ఇవ్వచ్చు. XXX XXXXXXX అలా మెన్షన్ చేయొచ్చు. లేదా మనం ఫేక్గా ఏవైనా names or numbers, email ID అనేది ఇవ్వచ్చు. సో ఇది అండి letter of the body. First వచ్చేసి from address, to address, date, subject, respected sir, and letter body and thanks giving, conclusion, and then last your faithfully and that blah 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 ending in the letter. So this is the total formation. ఈ ఫార్మేట్ అనేది మీరు ప్రతి ఒక్క బ్యాంక్కి ఎస్ఐ టాపిక్ మీద మనకి ఇది ఇస్తారు. 25 మార్క్స్, 30 మినిట్స్ ఏమో ఉంటుంది essay writing and letter writing. So all the best. Exams బాగా రాయండి. అండ్ బ్యాంక్ చాలా tough. So I hope you guys understand this letter. Thank you and subscribe my channel for further videos.